అందరికీ నమస్తే అండి. నా పేరు రోజా. నేను పెందుర్తి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను. అలాగే నేను గ్రామ సంఘంలో అధ్యక్షురాలుగా 2 సంవత్సరాలు 2011, 12, 13 సంవత్సరాల్లో ఆ మధ్యకాలంలో 2 సంవత్సరాలు అధ్యక్షురాలుగా చేశాను. తర్వాత మండల సమైక్య పెందుర్తి మండల సమైక్యలో 2 సంవత్సరాలు అధ్యక్షురాలుగా చేయడం జరిగింది. విశాఖపట్నం జిల్లా సమైక్యలో 2 సంవత్సరాలు అధ్యక్షురాలుగా చేయడం జరిగింది. మహిళా అధ్యక్షురాలుగా, డ్వాక్రా గ్రూప్ మహిళా అధ్యక్షురాలుగా వర్క్ చేయడం జరిగింది. తర్వాత హిందీ నాకు అప్పటికి అంతగా రాదండి. హిందీ నేర్చుకోవాలని చిన్నప్పటి నుంచి కుతూహలం ఉండేది. ఈ ధ్యానంలోకి వచ్చిన తర్వాత మనకి అసాధ్యం అంటూ అనేది ఏమీ లేదు, అంతా సాధ్యమవుతుందనేది మనకి పత్రిసారి గారు మన మహిళలందరికీ ఎంతో ధైర్యాన్ని ఇచ్చి ఈ ధ్యానాన్ని నేర్చుకోవడం వల్ల ప్రతి మహిళ కూడా ఒక ధైర్యవంతురాలుగా తయారవడానికి ముఖ్య కారణం మన dhyanam అండి. ఈ ధ్యానాన్ని నేర్చుకున్న తర్వాత నాకు హిందీ రాకపోయినప్పటికీ కూడా ఈ డ్వాక్రా వర్క్లు చేస్తున్నప్పుడు నాకు ఈ అవకాశం వచ్చిందండి. వేరే స్టేట్స్ వెళ్ళడానికి హిందీ నేర్పించి, మన ప్రభుత్వం హిందీ నేర్పించి వేరే స్టేట్లు పంపించినప్పుడు ఎంతోమందికి నేను ధ్యాన ప్రచారం చేయడం జరిగింది. అలాగే ఎంతోమంది మహిళలు ఎంతో ఇబ్బందులు పడుతున్నప్పుడు వాళ్ళకి మన అనుభవాలు చెప్పి ఎంతో ధ్యానవంతులుగా తయారు చేయడం జరిగింది. అలాగే చిన్నప్పటి నుంచి నాకు మదర్ తెరీసా స్కూల్లో పాఠాలు చెప్తున్నప్పుడు ఆ పాఠాలు విన్నప్పుడు నాకు ఎంతో ఆ కార్యక్రమాలు మదర్ తెరీసా గారు ఎలా చేశారనేది స్మరణ చేసుకునేటప్పుడు అలాంటి కార్యక్రమాలు చేయాలని నాకు చిన్నప్పటి నుంచి మంచి కుతూహలంగా ఉండేదండి. pyramid పార్టీ నుంచి ఇలాంటి అవకాశం ఎమ్మెల్యేగా నించోవడానికి వచ్చినందుకు నేను ఎంతో చాలా సంతోషిస్తున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మన ఆత్మ కుటుంబంలో అందరికీ ధన్యవాదాలండి. Thank you, thank you, thank you so much.